హాయ్ ఫ్రెండ్స్, వచ్చేది కార్తీక మాసం కదండి. సాత్విక భోజనం అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా భోజనాలు చేస్తూ ఉంటాం కదా. చాలామంది నత్తాలని చెప్పి ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోజనం చేస్తుంటారండి నెల్లాళ్ళు కూడా. కొంతమంది సోమవారాలు ఉపవాసాలు ఉంటారు. అలాగే మధ్య వచ్చే ఏకాదశి, అందులో తర్వాత పౌర్ణమి, ఇవన్నీ కూడా ఉపవాసాలు ఉంటూ ఉంటారు కదండి. అలా చేసేటప్పుడు మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడుకోకుండా చేసే డిష్లన్నీ కూడా ఇప్పుడు చూపించే చింతకాయ పచ్చడి కానీ, మజ్జిగ పులుసు కానీ, అలాగే వంకాయ కూర కానీ, అలాగే వడ కానీ, ఇవన్నీ కూడా ఉల్లిపాయలు లేకుండా చేసినవండి. ఐటమ్స్ అన్నీ కూడా నా ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎలా చేశానో చూడొచ్చు వివరంగా. అలాగే వంకాయ కూర చాలా రకాలుగా వండి పోస్ట్ చేశానండి. అంటే ఇందులో అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా చేశాను. పచ్చికారం అంటారు దీన్ని, కొత్తిమీర వాడుకుని చేశానండి. అలాగే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి గ్రావీలా చేసి చేశానండి. అలాగే పప్పు, టమాటా పప్పు కానీ, లేదంటే మామిడికాయ పప్పు కానీ, ఇవన్నీ కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా చేసిన ఐటమ్స్ ఉన్నాయండి. అలాగే మజ్జిగ పులుసు, చింతకాయ పులుసు, లేదంటే తోటకూర పులుసు, ఇవన్నింటికి కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడుకోకుండా చేసుకోవచ్చు అని చూపించానండి. అవన్నీ అంటే కార్తీక మాసంలో స్పెషల్గా మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడుకోకుండా చేసుకునే డిషెస్ అని చెప్పడానికి ఈ వీడియో చేశానండి. రకరకాలు అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడుకోకుండా కూడా కమ్మగా మనం వండుకోవచ్చు అని చెప్పి నేను చెప్పడం కోసం ఈ వీడియో చేశాను. అవన్నీ కూడా ఇప్పుడు చూపించే డిషెస్ అన్నీ కూడా వివరంగా నా ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా చూసి ఇవన్నీ మీరు ఈ కార్తీక మాసంలో వండుకుని మీకు ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కూడా వేరే ఐటమ్స్తో ఏవైనా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా చేసే ఐటమ్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏవైనా డిషెస్ కావాలంటే కూడా ఇవి కావాలని చెప్పి ఏ అడగండి. నేను తప్పకుండా అలా ట్రై చేసి అవి కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అలాగే ఈ కూర కానీ చెప్పాను కదా, అందులో వాడిన నేను వండిన టమాటా పప్పు కానీ, పులుసు కానీ, పచ్చళ్ళు అండి చాలా రకాలు, కొబ్బరికాయ పచ్చడి, చింతకాయ, విసిరికాయ, టమాటా, ఇవన్నీ కూడా ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేశానండి. చాలా అంటే ఫుల్ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయని చెప్తున్నానండి. అలాగే చింతకాయ పచ్చడికి మనం రా టామరిండ్ అంటే అవేం ఉడికించక్కర్ లేకుండా పచ్చిగానే ఎలా చేసుకోవచ్చో కూడా నా ఛానల్లో చేసి పెట్టున్నాను. అవన్నీ అయితే రైస్తో కానీ, లేదంటే మనం చేసుకునే టిఫిన్స్తో కానీ కూడా తీసుకోవడానికి వీలుగా ఉంటాయండి. సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఈ డిషెస్ అన్నీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా, ఈ వంకాయ కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇది బెండకాయ ఆనపకాయ నూలు పడేసిన కూర అండి. అంటే ఇది మెయిన్ ఏంటంటే కలగలుపు కూరలు అంటూ ఉంటారు కదా, కొన్ని కొన్ని వెజిటేబుల్స్ కలిపి చేస్తాం. అలాగే ఇది టమాటా పప్పు, అలాగే ఇది మజ్జిగ పులుసు అండి. మజ్జిగ పులుసుకి ఆనపకాయ, బెండకాయ ముక్కలేసి పులుసు పెట్టుకోవచ్చు. అలాగే ఇది కొబ్బరికాయ పచ్చడి అండి. దీంట్లో పప్పు వాడకుండా ఓన్లీ కొబ్బరికాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించానండి. అలాగే చెప్పాను కదా, టిఫిన్స్తో కూడా ఈ కొబ్బరికాయ పచ్చడి తీసుకోవచ్చు, లేదంటే రైస్తో, దేంతో తీసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే కార్తీక సోమవారాలప్పుడు మా చిన్నప్పుడు కూడా మా అమ్మగారు వడలు వేసేవారు, నేను కూడా వేసానండి. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.